ప్రజావాణిలో వచ్చినటువంటి వినతులను సత్వరమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అధికారులను ఆదేశించారు. సోమవారం ప్రజావాణి కార్యక్రమం సందర్భంగా సమీకృత జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అదనపు కలెక్టర్ డి వేణుతో కలిసి ప్రజల దరఖాస్తులను స్వీకరించారు. ఎలిగేడు మండలం లాలపల్లి గ్రామ నివాసి భోగ కనకమ్మ తన భర్త భూమయ్య గ్రామ రెవెన్యూ సహాయకుడిగా ఎలిగేడు మండలంలో పనిచేస్తూ డిసెంబర్ 5, 2023న మరణించాడని, అతని యొక్క గ్రాడ్యుటీ ఇన్సూరెన్స్ ఇంతవరకు రాలేదని, దాన్ని త్వరగా చెల్లించేలా చర్యలు తీసుకోవాలని కోరుతూ దరఖాస్తు చేసుకోగా కలెక్టరేట్ పరిపాలనా అధికారికి రాస్తూ వెంటనే పరిశీలించి అవసరమైన చర్యలను తీసుకోవాలని కలెక్టర్ తెలియజేశారు. గోదావరిఖని బాపూజీ నగర్కు చెందిన బోయిని ఓదమ్మ తన భర్త జూలై 19, 2023 నాడు మరణించారని, తనకు వితంతు పెన్షన్ మంజూరు చేయాలని కోరుతూ దరఖాస్తు చేసుకోగా జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారికి లేఖ రాస్తూ అవసరమైన చర్యలను తీసుకోవాలని కలెక్టర్ ఈ సందర్భంగా తెలియజేశారు.